భారతం ఆది పర్వం భాగం పంతొమ్మిది. భూభారహరణార్థము దేవతలు అవతరించుట. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, జమదగ్ని కొడుకు పరశురాముడు ఇరవై ఒక్క మార్లు భూమి మీద క్షత్రియులను సంహరించాడు. అనంతరం అతడు మహేంద్రగిరి మీద తపస్సు చేసుకోసాగాడు. క్షత్రియ సంహారానంతరం తపస్సు, వైరాగ్యం, ఇంద్రియ నిగ్రహం గల బ్రాహ్మణుల వలన ఆ వంశం పునఃస్థాపితమైంది. క్షత్రియులు ధర్మపూర్వకంగా పాలిస్తూ ఉంటే బ్రాహ్మణాది వర్ణాల వారంతా సుఖంగా జీవించారు. రాజులు కామక్రోధాదుల వల్ల కలిగే దుర్గుణాలన్నీ విడిచి ధర్మానుసారంగా ప్రజాపాలన చేయసాగారు. సకాలంలో వర్షాలు కురియసాగాయి. బాల్య మరణాలు లేవు. యవ్వనానికి ముందు స్త్రీ సంపర్కం లేదు. బ్రాహ్మణులు సాంగోపాంగంగా వేదాన్ని అధ్యయనం చేసేవారు. క్షత్రియులు గొప్ప గొప్ప యజ్ఞాలు చేసేవారికి అధిక దక్షిణలు ఇచ్చేవారు. డబ్బు తీసుకొని శాస్త్రాలు నేర్పేవారు కారు. ఆ రోజులలో శూద్రుల సమక్షంలో వేదాన్ని ఉచ్చరించేవారు కాదు. వైశ్యులు ఎడ్లను ఉపయోగించి ఇతరుల చేత వ్యవసాయం చేయించేవారు కానీ స్వయంగా కాడి కట్టేవారు కాదు. పశువులు వట్టిపోయినా వాటిని మేపేవారు. దూడలు తల్లిపాలను విడిచే వరకు వాటిని పితికేవారు కారు. వ్యాపారులు తూనికలలో కొలతలతో అన్యాయం చేసేవారు కాదు. అన్ని వర్ణాల వారు తమ తమ అధికారానుసారంగా ప్రవర్తించేవారు. ధర్మానికి హాని జరగడం అనేదే లేదు. గోవులకు స్త్రీలకు కాలానుగుణంగా సంతానం కలిగేది. చివరికి లతలు చెట్లు కూడా ఋతుకాలంలోనే పూచేవి, కాచేవి. అదే సత్యయుగం. ఇలా ఆనందం వెల్లి విరుస్తూ ఉన్న రోజుల్లోనే క్షత్రియుల్లో రాక్షసులు పుట్టసాగారు. ఆ సమయంలో దేవతలు యుద్ధాలలో దైత్యులను మాటిమాటికి ఓడించి వారిని సంపన్నహీనులుగా చేశారు. వారు కేవలం మనుష్యుల్లోనే కాదు, ఎడ్లు, గుర్రాలు, గాడిదలు, ఒంటెలు, దున్నలు ఇలా వివిధ రకాల జంతువుల్లోనూ పుట్టారు. భూమికి భారం ఎక్కువైంది. దైత్యులు మదోన్మత్తులైన విశృంఖలత్వం కలిగిన రాజులుగా కూడా పుట్టారు. వారు రకరకాల రూపాలలో భూమి మీద నిండిపోయి ప్రజలను బాధించసాగారు. వారి చేత పీడింపబడిన భూదేవి భారం తగ్గించడానికి దేవతలను నియమిస్తానని చెప్పాడు. భూమి తిరిగి వచ్చింది. భూదేవి భారం తగ్గించడానికి దేవతలందరికీ ఆయా అంశాలతో భూమి మీద పుట్టమని బ్రహ్మ ఆజ్ఞాపించాడు. గంధర్వ అప్సరసలను కూడా అలాగే ఆదేశించాడు. వారంతా సత్యము, హితము, ప్రయోజనకరము అయిన బ్రహ్మ మాటను అంగీకరించారు. వారంతా కలిసి వైకుంఠంలోని శ్రీమన్నారాయణుని వద్దకు వెళ్ళారు. అతడు చేతులలో శంఖచక్రాలు ధరించి ఉన్నారు. పీతాంబరుడై నీలమేఘఛాయతో విరాజిల్లుతున్నాడు. వక్షస్థలం ఉన్నతమై నేత్రాలు మనోమోహకంగా ఉన్నాయి.
శ్రీవత్సలాంఛనుడై సర్వశక్తిమంతుడై అందరికీ ఆరాధ్యుడైన అతనిని దేవతలందరూ పూజించారు. ఇతడు ఇంద్రుడు అతనిని భూభారం తగ్గించడానికి అంశావతారం ధరించమని ప్రార్థించాడు. భగవంతుడు అంగీకరించాడు. ఇంద్రుడు అతనితో సమాలోచన చేసి దేవతలకు ఆజ్ఞ ఇచ్చి ఇచ్చి తాను వైకుంఠం నుండి బయలుదేరాడు. తర్వాత దేవతలందరూ భూమికి భారం తగ్గించడానికి రాక్షస వినాశం కొరకు భూమి మీద క్రమంగా ఆయా అంశాలతో పుట్టసాగారు. వారు రాజర్షి బ్రహ్మర్షి వంశాలలో పుట్టి అసురులను నాశనం చేయసాగారు. వారు బాల్యం నుండి మిక్కిలి బలవంతులై ఉండడం చేత అసురులు వారికి హాని చేయలేకపోయారు.